ఈరోజు స్వర్గీయ రామచంద్ర రెడ్డి గారి ఇంట్లో ఓ భావి ప్రధానమంత్రి శ్రీ రాహుల్ గాంధీ గారిది 54th birthday ఘనంగా జరుపుకున్నాం. సీనియర్ Congress లీడర్స్ మరి లక్ష్మారెడ్డి గారు, సంజయ్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, మరి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ కలిసి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలా, మరి ఈ దేశం బాగుపడాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఈ దేశంలో బాగుండాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు కోరుతూ, మరి ఆయన ఎన్నో బర్త్డే జరుపుకోవాలా, ఆయన హెల్తీ ఉండాలా. మరి ఇండియా కూటమి మొన్న ఎలక్షన్లో బాగానే చేసింది, కానీ ఒక 10-20 సీట్స్లతో వెనుకబడింది. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా Congress సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గవర్నమెంట్ ఫామ్ చేయాలని ఈరోజు ప్రార్థిస్తూ, మరి రాహుల్ గాంధీ గారు గాంధీ మార్గంలో నడుస్తున్నారు. అదే మార్గంలో మనమందరం కాంగ్రెస్ పార్టీ లీడర్లు, ఆయన అభిమానులు అందరూ నఫరత్ చోడో భారత్ జోడో my Mohabbat కా దుకాన్ ఖోల్నే ఆయా హూం అంటే అన్ని కులాలు కలిసిమెలిసి ఉండాలా. అన్ని స్టేటు మన భారతదేశంలో 29 స్టేట్స్ ఉన్నాయి. ఆ స్టేట్ వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలా. వేరే భాష ఉన్నా వేరే కులం ఉన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పే ఒకడే నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఆయన బర్త్డేకి అందరికీ మీడియా ద్వారా మరి మీడియా పర్సన్గా విష్ చేస్తున్నాం. Happy birthday to Rahul Gandhi.
English में कहीं बोलते हैं, तेलुगु में बोलो, हिंदी में बोलो, उर्दू में जो भाषा आता वो भाषा में बोला ना।
పుట్టినరోజు జై జై బోలో, పుట్టినరోజు జై జై బోలో.
मुबारक मुबारक राहुल जी मुबारक, राहुल मुबारक मुबारक, राहुल जी मुबारक,
ये देखो. రాహుల్ జీ ముబారక్.
आपका जन्मदिन।
साफ साफ।